ఇప్పుడు చేయబోతున్న క్యారెక్టర్లు ఎలా ఎలాంటివి ఉన్నాయి? మళ్ళీ స్టీరియో టైప్డ్ అంటే వదిన, అక్క,
అమ్మ అమ్మగానే ఎక్కువ వస్తున్నాయి. బట్ లైక్ యంగ్ మదర్స్, ఇవాళ రేపు యంగ్ మదర్స్ అలా వస్తున్నాయి ఎక్కువ. మదర్స్ డే ఇప్పుడు దాకా అయితే మదర్స్ డే చేశాను నేను. ఒకటి గరివిడి లక్ష్మి అని ఒక సినిమా బయోపిక్,
మన విశ్వప్రసాద్ గారు వాళ్ళ
అది ఆ cinema I'm just playing Garividi Lakshmi మదర్గా చేస్తున్నాను. అది అది కాంట్రాస్ట్ లుక్ ఉంటుంది మొత్తం, శ్రీకాకుళం బ్యాక్డ్రాప్
అవును, అదంతా గరివిడి ఏరియా వాతావరణం
వాతావరణంలో అదే ఉంటుంది. అదొకటి. తర్వాత నేను చెప్పనని చెప్పాను, నాకు రాదు, నేను ట్రై చేసా చెప్దామని, రావట్లా.
స్లాంగ్ కూడా అది మీ డబ్బింగ్ మీరే చెప్ ఏదో రెండు డైలాగులు చెప్పండి గుర్తున్నవి.
ఏటే ఏటి అనుకుంటున్నావు ఇట్లా ఉంటుంది. ఏటే ఏటి అనుకుంటున్నావు అంటే డైరెక్టర్ గారు చెప్పినప్పుడు అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఆయన చెప్పి నేను చెప్తుంటే నాకు రావట్లేదు.
రావట్లేదు.
అప్పుడు నేను చెప్పేశాను, సార్ నా డబ్బింగ్ నాకు నేను చెప్పలేను సార్ అని అట్లా చెప్పేస్తాను నేను. తర్వాత పాపం ప్రతాప్ అని అజయ్ ఘోష్ గారు కాంబినేషన్లో ఒక సినిమా చేశాను. That is also about to release. And Kathasudha అని you know this Karthik మొన్న కార్తికేయన్ అబ్బాయిది ఒక చేశాను.
డైరెక్టర్ కార్తికేయ
అది జస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ లాగా ఒకటి అది చేశాను.
అది షార్ట్ ఫిల్మ్ అనలేం కదా, forty five minutes film
ఏమంటాం దాన్ని? Forty five minutes film, దాన్ని ఏమంటాం దానికి?
అంతే. Film, it's a film, cannot be a short film.
It's a film. అది ఒకటి చేశాను. అండ్ తమిళ్లో ఒకటి చేశాను.
నేను చూశాను కొన్ని షార్ట్స్, చాలా బాగున్నాయి క్లైమాక్స్ అవన్నీ.
బాగా వచ్చింది. It's a feel good concept అది. సో అలాగా ఇంకా ఉన్నాయి.
How did he do అండి, కొత్త డైరెక్టర్ కదా?
No, he's not is not of course he's in debut, but తనకి చాలా కాన్ఫిడెంట్గా చేశాడు అబ్బాయి. అండ్ ఏఐలో ఏదో ఆయన he did course in A I అనుకుంటా. So he's well educated and well knowledgeable person that he knows that as a young person. వాళ్ళ బ్యాచ్ అందరూ కూడా అంతే, వాళ్ళ బ్యాచ్ అంతా ఒకే వాళ్ళ ఇది గ్రూప్ team లాగా అందరూ కూడా they very know they know that what they want, అంత క్లారిటీగా చేసుకున్నారు.
Team team
నేను చేసినప్పుడు చెప్పాను చాలా బాగా వస్తుంది కార్తీక్ అని. డబ్బింగ్ కూడా నేనే చెప్పాను. And he also felt very happy.
very good. So అయితే రాశి గారి సెకండ్ ఇన్నింగ్స్ కూడా మళ్ళీ మొదట్లాగా మీరు బిజీ అయ్యి కొన్ని సినిమాలు, మంచి సినిమాలు కూడా వదిలేసే రేంజ్కి మళ్ళీ మీరు బిజీ అయిపోవాలని.
మళ్ళీ బిజీ అవ్వాలి.
ఎందుకంటే నేను ఇందాక అన్నట్టుగా I repeat that sentence with all my grace, మీలాంటి వాళ్ళు సినిమా ఇండస్ట్రీకి ఒక అడ్వాంటేజ్ అడ్వాంటేజ్. దానికి కూడా మళ్ళీ వెంటనే ఫ్లైట్ వేసుకుని బెంగళూరు వెళ్ళిపోయి, వెంటనే ఫ్లైట్ వేసుకుని బొంబాయి వెళ్ళిపోయి, త్రివేంద్రం వెళ్ళిపోయి, చెన్నై వెళ్ళిపోయి, అలా లేకుండా రాసి ఇక్కడే ఉన్నారు కాబట్టి.
అక్కడికి వెళ్ళిపోయి ఇక్కడే ఉన్నాను. ఎస్,
సో రాసి ఎప్పుడు ఇక్కడే ఉండాలి. స్థాయిలు మారచ్చు, బట్ ఇక్కడే అందరి మధ్యలో మీరు ఇన్నాళ్ళు ఎలాగున్నారో అలాగే ఉండాలి. And I wish you a very great, even greater family life, successful. మీరు అనుకున్నట్టుగా మీ హస్బెండ్ కూడా ఒక డైరెక్టర్గా మంచి ఒక హిట్ కొట్టి, రాసి మగుడు కాదు, శ్రీనివాసరావు వైఫ్ రాసి,
రాసి అంట maybe might be by God's grace. Yes,
not mister Raasi.
Raasi must become Miss Srinivas.
Yes.
అది that must be. And I wish you all the very best అండి.
Thank you.
And great success by God's grace.
Thank
మీరు ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, మంచి సినిమాలు చేయాలి. We wish all that. మా Hit TV తరఫున మేము అన్నీ కోరుకుంటున్నాం. ఈ ఇంటర్వ్యూ కూడా మీరు ఎవరికి ఇవ్వకపోయినా ఆనర్ చేసి మాకు ఇచ్చినందుకు కూడా
Only because of you. I got your call from you and I said yes.
Special thanks అండి.
Thank you.
Special thanks.
Thank you.
అది రాశి గారు మన బాలనటి బ్రహ్మాండమైన నటి అయ్యి, బ్రహ్మాండంగా బిజీ అయ్యి, టక్మని అసలు పవర్ కట్ లాగా సినిమా మానేసి మళ్ళీ ఇప్పుడు now she's making a comeback, staging a comeback. We wish her a very glorious days ahead. Watching. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.